Welcome to star nine news.
అధికారుల నిర్లక్ష్యం వలన పెనుబల్లి మండల వ్యాప్తంగా ఉన్న వికలాంగులు ఇబ్బందికి గురయ్యారు. ప్రభుత్వం ప్రకటించిన లోన్స్ సౌకర్యం తక్షణమే వికలాంగులందరికీ ఇవ్వాలి. సిపిఎం ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు, సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు డిమాండ్ చేశారు. స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదుట పెనుబల్లి మండల వ్యాప్తంగా ఉన్న రెండు వందల నలభై ఆరు మంది వికలాంగులు ఆందోళన ధర్నా నిర్వహిస్తున్నారు. సిపిఎం నాయకత్వాన నిర్వహించడం జరిగింది. ఈ రోజు అధికారులు ఉదయం తొమ్మిది గంటల నుండి వికలాంగులకు లోన్లకి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేస్తామని ఉదయంకే రమ్మని గ్రామ పంచాయతీ కార్యదర్శులతో ఆహ్వానం పలుకగా దరఖాస్తు చేసుకున్న పెనుబల్లి మండల వికలాంగులు రెండు వందల నలభై ఆరు మంది తొమ్మిది గంటల కల్లా మండల ప్రజా పరిషత్ కార్యాలయం చేరుకున్నారు. కానీ అధికారులు ఎవరూ పట్టించుకోలేదు. చెట్టు కింద మంచినీళ్ళు లేకుండా వికలాంగులు అనేక ఇబ్బందులకు గురయ్యారు. వికలాంగుల సమస్యలపై ఆందోళన నిర్వహించడం జరిగింది. పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఎండీఓ అన్నపూర్ణ వచ్చి మేము ఇచ్చే లోను ఒక్కరికి అది యాభై వేలు మాత్రమే, చావు కబురు చల్లంగా చెప్పారు. వికలాంగులు చుట్టుపక్కల గ్రామాల నుంచి రావటానికి ఆటో పెట్టుకుని ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు ఖర్చు చేసుకుని వచ్చారు. ప్రభుత్వం ప్రకటించిన లోన్ అథారిటీ కమిటీ సంబంధించిన అధికారులు ఎవరూ రాలేదు. దిక్కుతోచని పరిస్థితిలో వికలాంగులు ధర్నాకు దిగటం వలన ఎంపీడీఓ అన్నపూర్ణ వచ్చి మీ మీ సమస్యను మేము పరిష్కారం చేస్తాం, ఉన్నత అధికారులతో మాట్లాడతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా చలమల విఠలరావు మాట్లాడుతూ అధికార పక్షం వారు వ్యవహరిస్తున్న తీరు, అధికారులు వ్యవహరిస్తున్న తీరు పెనుబల్లి మండలంలోని వికలాంగులను చాలా ఇబ్బందికి గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తు కాలంలో ఇటువంటివి జరిగితే మరింత ఉధృతమైన పోరాటాలకు సిద్ధం చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు మాట్లాడుతూ పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కనీసం బ్యాంకు ద్వారానైనా ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు లోన్లు ఇవ్వాలని ఆయన అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు తడికమల్ల చిరంజీవి, నల్లమల్ల అరుణ ప్రతాపు, కలకోట అప్పారావు, కలకోట చిన్న వెంకటేశ్వర్లు, వికలాంగులైన నాగేశ్వరి ప్రసాద్, రంగమ్మ, మారేషు, లక్ష్మీ సీతారాం తదితరులు నాయకత్వం వహించారు.
కావాలి ఎండిఓ గారు, కావాలి ఎండిఓ గారు, కావాలి ఎండిఓ గారు, కావాలి ఎండిఓ గారు. ఇవ్వాలి వికలాంగులందరికీ లోన్లు, ఇవ్వాలి వికలాంగులందరికీ లోన్లు, ఇవ్వాలి వికలాంగులందరికీ లోన్లు. పెనుబల్లి మండలంలో దరఖాస్తు చేసుకున్న వికలాంగులందరికీ లోన్లు ఇవ్వాలి. పెనుబల్లి మండలంలో దరఖాస్తు చేసుకున్న వికలాంగులందరికీ లోన్లు ఇవ్వాలి. పెనుబల్లి మండలంలో దరఖాస్తు చేసుకున్న వికలాంగులందరికీ లోన్లు ఇవ్వాలి. వికలాంగులందరికీ లోన్లు. ఇబ్బంది పెడుతున్న అధికారులు.